తిరుమల వెంకటేశ్వర స్వామి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే ఉంటుంది. అలాగే నిన్నటి నా వీడియోలో మీరు గమనించినట్లయితే థామస్ మన్రో గంగాళం కథ గురించి తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామి తొండమాన్ చక్రవర్తి కథ గురించి ఈరోజు తెలుసుకుందాం. పూర్వం తిరుమలలో తొండమాన్ చక్రవర్తి అనే భక్తుడు స్వామివారికి రోజు బంగారు తులసి దళాలు సమర్పించేవాడు. అప్పట్లో స్వామివారు కూడా భక్తులతో మాట్లాడుతూ ఉండేవారు. ఈ తొండమాన్ చక్రవర్తి రోజు స్వామివారి దగ్గరికి వెళ్ళి చెబుతూ ఉండేవాడు, స్వామి, నేను మీకు రోజు బంగారు తులసి దళాలతో పూజ చేస్తున్నాను, పైగా నాకంటే పెద్ద భక్తుడు మీకు ఎవరున్నారు స్వామి అన్నాడట. స్వామి తొండమానుడికి ఒక గుణపాఠం చెప్పాలని, నాకు ప్రియమైన భక్తుడు ఈ ప్రాంతానికి దగ్గరలోనే భీముడు అనే ఒక కుమ్మరివాడు ఉంటాడు, వాడిని వెళ్ళి చూడు అన్నారట. మరుసటి రోజు వెళ్దామనుకొని చక్రవర్తి స్వామివారి పాదాల కింద ఉన్న తులసి దళాన్ని శుభ్రం చేస్తున్నాడు. అప్పుడు తను చేయించిన బంగారు తులసి దళాల కింద మట్టి తులసి దళాలు కనిపించాయి. అప్పుడు స్వామివారు చెప్పారు, ఈ మట్టి దళాలు ఆ భీముడే సమర్పించాడు నాకు అని. అప్పుడు ఆ చక్రవర్తి మనసులో అనుకున్నాడు, మట్టి తులసి దళాలు స్వామికి నచ్చాయా, వీడెవరో కానీ వెంటనే వెళ్ళి కలవాలని బయలుదేరాడు. ఆ రోజు చాలా ఎండగా ఉంది. అప్పటికే నడిచి నడిచి భీముడి ఇంటి దగ్గరలో స్పృహ తప్పి పడిపోయాడు చక్రవర్తి తొండమాన్. అప్పుడు ఆ భీముడే తొండమాన్ చక్రవర్తిని లేవదీసి తన ఇంటికి తీసుకెళ్లాడు. తొండమాన్ చక్రవర్తి అడిగాడట, ఒరే, నువ్వేం చేస్తూ ఉంటావు? వెంకటేశ్వర స్వామికి నువ్వంటే చాలా ఇష్టం కదా అని. అప్పుడు భీముడు అన్నాడు, నేనేం చేస్తాను స్వామి, కుండ చేసే ముందు వెంకటేశ్వర నన్ను అనుగ్రహించావు, కుండలు చేసుకునే శక్తిని ఇచ్చావు, అవి అమ్మితే 4 రూపాయలు వచ్చేటట్టు చేశావు, వాటి వల్ల నా సంసారం సాగుతుంది. నీకు కృతజ్ఞతగా ఒక మట్టి తులసి దళం చేసి నీ పాదాల యందు ఉంచుతాను అని అక్కడే ఉన్న కొయ్యతో చేయబడిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మూర్తికి సమర్పించేవాడిని. ఏ పని మొదలు పెట్టినా గోవిందా, నేను చెయ్యడమేంటి, నీవే నాతో చేయించుకుంటున్నావు స్వామి అనేవాడిని అని చెప్పాడు. అప్పుడు తొండమాన్ చక్రవర్తి అనుకున్నాడట, వీడేమో అంతా స్వామివారే చేస్తున్నారు అని అనుకుంటున్నాడు, నేనేమో నేను చేస్తున్నాను అని సమర్పిస్తున్నాను అని తన తప్పు తెలుసుకొని తిరిగి వెళ్ళాడు. ఇదే మనమందరము చేసే అతిపెద్ద తప్పిదం. భీముడు అన్నం తినే ముందు మట్టితో చిన్న మూకుడు చేసి అందులో అన్నం ముద్ద పెట్టి స్వామివారికి సమర్పించి తను తినేవాడు. స్వామివారు భీముడి భక్తికి పొంగిపోయి శ్రీదేవి భూదేవి సమేతుడై దివ్య విమానంలోంచి దిగి భీముడి పాక ముందు ప్రత్యక్షమయ్యారు. వెంటనే స్వామివారు భీముడిని కౌగిలించుకొని భీముడు తన మీద చూపించే భక్తికి పొంగిపోయి తన ఒంటి మీద ఉన్న ఆభరణాలన్నీ భీముడి మెడలో వేశారు. అలాగే శ్రీదేవి భూదేవి అమ్మవార్లు వారి ఆభరణాలన్నీ భీముడి భార్యకి తొడిగారు. స్వామివారు గరుత్మంతుణ్ణి పిలిచి ఈ జీవుణ్ణి తన భార్యను సశరీరంగా వైకుంఠానికి తీసుకెళ్లమని ఆదేశించారు. అందుకే ఇప్పటికీ స్వామివారి ఆనంద నిలయంలో మొదటి గడప దాటిపెట్టే నైవేద్యం కుండతో చేసిన పెరుగన్నం. ప్రతిరోజు ఒక కొత్త కుండ చేసి అందులోనే నైవేద్యం పెడతారు. అదొక్కటే తింటారు స్వామివారు. ఎక్కడ భక్తి ఉంటుందో అక్కడే వశమైపోతాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎక్కడ గర్వం అహంకారం ఉన్నాయో అక్కడ ఆయన ఉండరు అని చెబుతారు. ఇది వెంకటేశ్వర స్వామి తొండమాన్ చక్రవర్తి కథ. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.